ఈరోజు చపాతీలోకి ఇంకొక మంచి గ్రేవీ కర్రీ తీసుకొచ్చానండి. ఇది చపాతీలోకే కాదు, పూరీలో కానీ రోటీస్లో కానీ చాలా బాగుంటుంది. నోట్లో వేస్తే కరిగిపోతుంది, అంత మంచి కర్రీ అండి. స్వీట్గా, కారం కారంగా చాలా బాగుంటుంది. పిల్లలైతే ఇంకా బాగా తింటారండి. తిన్న తర్వాత ఎవరైనా మైమర్చిపోవాల్సిందే, అంత మంచి రుచితో ఉంటుంది. దీనికోసం ఫస్ట్ అయితే ఒక బాండీ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఈ ప్లేట్లో చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకోవాలండి. అంతే. ఇవి వేగిన తర్వాత మనము కొంచెం అల్లం వెల్లుల్లి వేసుకోవాలి. అవి కూడా కలిపెట్టేసుకొని తరిగిన ఆనియన్స్ వేసుకోవాలండి. పొడుగ్గా తరుక్కోవాలి. ఇలా తరుక్కున్న ఆనియన్స్ కూడా వేసుకొని కొంచెం మగ్గించుకోవాలి. లైట్గా మగ్గిపోయి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఆనియన్స్ని మనము టమాటాస్ కూడా వేసుకోవాలండి. సో టమాటాస్ కూడా కొంచెము మీడియం సైజుగా తరుక్కుంటే సరిపోతుంది. సో ఈ ఆనియన్స్ అనేవి కొంచెం వేగనివ్వాలి. ఇలా ఆనియన్స్ వేగిన తర్వాత టమాటోస్ కూడా వేసుకొని కలిపెట్టుకోవాలండి. అంతే. సో ఇవి ఆనియన్ టమాటా అనేవి బాగా మగ్గిపోయే వరకు మగ్గించుకోవాలి. సో ఇవి మగ్గిపోయే లోపల మనం ఇప్పుడు జామున్స్ రెడీ చేసుకుందామండి. సో ఇప్పుడు ఒక బౌల్లో నేను ఒక కప్పు మిల్క్ పౌడర్ తీసుకున్నానండి. అలాగే కొంచెం ఇలాచీ ఫ్లేవర్ కోసము, అలాగే కొంచెం మైదా పిండి వేసుకోవాలి. అంటే ఒక 3/4 కప్పు వరకు మైదా పిండి, ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు రవ్వ వేసుకోవాలండి. బొంబాయి రవ్వ ఉంటుంది కదా, అది కొంచెం క్రిస్పీగా ఉండటానికి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని కొంచెంగా పాలు వేసుకొని కలుపుకోవాలండి. నాకు కొంచెం ఎక్కువైతే నేను మళ్ళీ కొంచెం మైదా వేసి కలుపుకున్నాను అనమాట. సో అలా మనము ఒక డఫ్ లాగా తయారు చేసుకోవాలి. సో మధ్య మధ్యలో ఇది కూడా కలిపెట్టుకుంటూ చూసుకుంటూ ఉండాలండి, అప్పుడు కింద మాడకుండా ఉంటుంది. సో ఇలా పిండిని అయితే కలుపుకొని చేతికి ఆయిల్ పట్టించేసుకొని మనము గులాబ్ జామున్ రోల్స్ చేసుకుంటాం కదా, అలా రౌండ్ రోల్స్ లాగా చేసేసుకోవాలి అన్నీ కూడా. సో ఇలా మనం చేసుకున్న పిండికి ఎన్ని రౌండ్స్ అయితే అవుతాయో అలా అన్నీ కూడా గులాబ్ జామున్స్ని రెడీ చేసుకోవాలండి. ఈ లోపల మనకు ఆ టమాటా ఆనియన్ అవి అనేవి మగ్గిపోయాయి. సో నేనైతే ఆ గిన్నె పక్కకు పెట్టేసి ఇవి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. సో అందుకోసము స్టవ్ పైన వేరే ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకున్నాను డీప్ ఫ్రై కోసము. సో ఆ ఆయిల్ కూడా మనము గులాబ్ జామున్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ ఎలా హీట్ చేసుకుంటామో వీటికి కూడా ఆయిల్ అనేది లో ఫ్లేమ్, లో టు మీడియం పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకొని ఇవన్నీ గులాబ్ జామున్స్ కూడా మనము లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. సో ఇప్పుడు ఆ ఆయిల్ హీట్ అయిపోయి మనం వేయించుకునే లోపల దీన్ని కూడా మిక్సీలో వేసేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలండి. సో ఇప్పుడు అది పేస్ట్ చేసుకొని పక్కకు పెట్టుకున్నాను. ఇందులోకి ఇప్పుడు ఆయిల్ కాగిన తర్వాత మనము గులాబ్ జామున్స్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. అంతే.
సో అతుక్కోకుండా ఫస్ట్ వేసినప్పుడు అలాగే ఉంటుంది, తర్వాత మంచిగా వస్తాయి అన్నమాట. చూసారు కదా గోల్డెన్ బ్రౌన్గా ఎలా వచ్చాయో. సో మిగతావన్నీ కూడా కొన్ని కొన్ని వేసుకుంటూ అన్నీ కూడా వేపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు నేనైతే అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకున్నానండి. అలాగే మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని వేసేసి కలపెట్టుకున్నాను. ఒక 2 సెకండ్స్ దీన్ని ఉడికించుకోవాలండి. అది ఉడికిపోయే లోపల నేను ఒక కప్పు పెరుగు తీసుకున్నాను. ఆ పెరుగులో కొంచెం ఉప్పు, పసుపు, కారము, జీరా పౌడరు, గరం మసాలా, అలాగే ధనియా పౌడర్ కూడా వేసేసి బాగా కలుపుకున్నాను. ఇప్పుడు దీనికి ఉడికిపోయి ఆయిల్ తేలుతుంది కదండి, ఈ స్టేజ్లో మనము కలుపుకున్న ఈ మజ్జిగ మిశ్రమాన్ని కూడా వేసేసుకోవాలి. సో దీన్ని కూడా కలుపుకొని కొంచెం ఉడికిపోయి బాగా ఆయిల్ తేలేటప్పుడు మనము ఒక పచ్చిమిర్చి వేసేసుకొని, చీల్చిన పచ్చిమిర్చి వేసుకొని, అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న గులాబ్ జామున్స్ని కూడా వేసేసుకుంటే మన గులాబ్ జామున్ కర్రీ రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. రెగ్యులర్గా చేసుకునే కర్రీస్ కాకుండా అకేషనల్గా లేదంటే సండేస్ కొంచెం స్పెషల్గా చేసుకుంటాం కదా, అలాంటప్పుడు ఇలాంటి కర్రీ చేస్తే చాలా బాగుంటుంది. నేనైతే ఈ కర్రీలోకి చపాతీస్ చేశానండి. వేడివేడిగా చపాతీస్ చేసుకొని ఆ కర్రీస్తో తింటే చాలా బాగుంటుంది. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందండి. ఎందుకంటే వాళ్ళకి కొంచెం తీయగా కారంగా తగులుతూ ఉంటుంది కాబట్టి కారం అని మారం చేయకుండా తినేస్తారనమాట. సో ఈ రెసిపీ నచ్చుతుందని అనుకుంటున్నాను. Thank you for.